నమస్కారం. Saagara Sakshi News. బీమా ద్వారా ధీమా కరువు, కోట్లు కొల్లగొట్టేందుకు కూటమి ప్రభుత్వం కుట్ర పన్నుతుంది. జమ్మలమడక. పేద ప్రజలకి అందుతున్న ఆరోగ్యశ్రీ వైద్యాన్ని బీమా కంపెనీలకు అప్పగించి ప్రజల ఆరోగ్య రక్షణలో ధీమా లేకుండా చేశారని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా వైస్ ప్రెసిడెంట్ జమ్మలమడక నాగమణి పేర్కొన్నారు. రూరల్ ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రభుత్వ ఆధీనం నుండి ప్రైవేటు బీమా సంస్థల హస్తగతం చేయడం పట్ల నాగమణి స్వగృహంలో విలేకరుల సమావేశంలో శుక్రవారం మాట్లాడారు. ఆరోగ్యశ్రీ పథకాన్ని బీమా సంస్థలకు అందచేయడం ద్వారా కోట్ల రూపాయలు కొల్లగొట్టాలని కూటమి ప్రభుత్వం కుట్ర పన్నడం బాధాకరమన్నారు. ఎంతోమంది పేద ప్రజల ప్రాణాలకు సంజీవనిగా మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి అందించిన ఆరోగ్యశ్రీ పథకాన్ని కూటమి ప్రభుత్వం పర్సంటేజీలకు ఆశపడి నిర్వీర్యం చేయబోతున్నారని నాగమణి విమర్శించారు. గతంలో టీడీపీ ప్రభుత్వం ఉండగా ఇదే పద్ధతిలో ఉంటూ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు చేసే అవకతవకలు గుర్తించిన అప్పటి ఆరోగ్యశ్రీ సీఈఓ ఐఏఎస్ అధికారి నాగులపల్లి శ్రీకాంత్ ఈ పథకాన్ని ఇన్సూరెన్స్ స్కీమ్ నుంచి ట్రస్ట్ మోడల్లోకి మార్చారని నాగమణి గుర్తు చేశారు. ఇన్సూరెన్స్ ద్వారా అంటే ప్రజల ఆరోగ్యానికి భరోసా ఉండదన్నారు. అదే ట్రస్ట్ ద్వారా జరిగితే ఖచ్చితమైన భరోసా ఉంటుందని, ఎందుకంటే ఇన్సూరెన్స్ కంపెనీ అండర్లో ఇరవై నాలుగు గంటలు వారానికి ఏడు రోజుల పాటు డాక్టర్ టీం పనిచేస్తూ వారి ఐడెంటిటీ చేస్తేనే రికమెండ్ చేస్తారని తెలిపారు. అలాగే ప్రైవేట్ డయాగ్నసిస్ సెంటర్స్ అన్నీ ఇన్సూరెన్స్ కంపెనీలోకి వెళ్తాయని ఆమె తెలిపారు. రేషన్ కార్డు సివిల్ సప్లై ద్వారా జారీ చేసిన వాటి ద్వారా దుర్వినియోగం అవుతుందని తెలిపారు. ఎందుకంటే టీటీఏ థర్డ్ పార్టీ అడ్మినిస్ట్రేషన్ ద్వారా చాలా అవకతవకలు జరుగుతాయని, గవర్నమెంట్ కంట్రోల్ పోతుందని, అందువల్ల సేవలకు అంతరాయం జరుగుతుందని నాగమణి తెలిపారు. అత్యవసర సమయంలో ఉన్న రోగులు కూడా సేవలను పొందలేకపోతారని నాగమణి ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వం ఇన్సూరెన్స్ హైబ్రిడ్ మోడల్ ద్వారా, అనగా సెంట్రల్ గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంట్ కలిపి ఐదు లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ పద్ధతిలో ఇరవై ఐదు లక్షల వరకు ట్రస్ట్ ద్వారా అందిస్తారన్నారు.
జగన్మోహన్ రెడ్డి నేరుగా ట్రస్ట్ మోడల్ ద్వారా కరోనా సమయంలో ఇరవై ఐదు లక్షల వరకు పెంచి పేద మధ్యతరగతి వారికి మూడు వేల రెండు వందల యాభై ఏడు జబ్బులకు నేరుగా వైద్యం అందించారని నాగమణి తెలిపారు. ఇన్సూరెన్స్ వారి ప్రమేయం లేకుండా ప్రభుత్వ ఇన్సూరెన్స్ కంపెనీలు నాలుగు ఉన్నాయన్నారు. వీటిని టెండర్స్ ద్వారా పిలుస్తారని, ఆంధ్రప్రదేశ్లో లెక్కల ప్రకారం ఒక కోటి అరవై తొమ్మిది లక్షల కుటుంబాలు ఉన్నాయన్నారు. దానికి సరాసరిన ఏడాదికి రెండు వేల ఐదు వందల కోట్లు కేటాయించవలసి వస్తుందన్నారు. అదే ఇప్పుడు పెద్ద స్కామ్. ఇన్సూరెన్స్ కంపెనీలు స్కామ్ అంటే ఐఆర్డిఏ అంటే ఇన్సూరెన్స్ రెగ్యులారిటీ డెవలప్మెంట్ అథారిటీ ప్రకారం ఎనిమిది శాతం కమిషన్ నేరుగా వస్తుందన్నారు. ఎనిమిది శాతం కమిషన్ అనగా ఏడాదికి నాయకులకు రెండు వందల కోట్ల రూపాయలు చేతికు అందుతాయన్నారు. అంటే ఈ నాలుగు సంవత్సరాల్లో ఎనిమిది వందల కోట్ల రూపాయలు కూటమి ప్రభుత్వం కుంభకోణంలోకి చేరతాయన్నారు. ఇన్సూరెన్స్ కంపెనీలు సేవ చేయడానికి రావని, సేవలు చేయాల్సిన ప్రభుత్వమే ఆరోగ్యశ్రీని ప్రైవేటు పరం చేస్తుంటే ఇక సేవలు అర్థం ఏంటని నాగమణి ప్రశ్నించారు. ఇన్సూరెన్స్ కంపెనీలు నష్టపోకుండా ఇన్సూరెన్స్ ప్రీమియం సంవత్సరానికి సరిపడే రెండు వేల ఐదు వందల కోట్లను ఇతర దేశాలకు రీ ఇన్సూరెన్స్ చేసి వారు జాగ్రత్తగా ఉంటారన్నారు. కానీ ప్రజల ఆరోగ్యానికి మాత్రం భద్రత ఉండదన్నారు. అలాగే సంవత్సరంలో మిగిలిన ప్రీమియంను కూడా ప్రభుత్వానికి తిరిగి ఇవ్వకుండా స్వాహా చేస్తారని ఆమె ఆరోపించారు. ప్రభుత్వం కమిషన్గా తీసుకొని ఎనిమిది వందల కోట్లను ప్రజలకు ఉపయోగపడే విధంగా చేస్తే ప్రభుత్వ ఆసుపత్రులు వాటి పరికరాలు కొనేందుకు వెచ్చిస్తే ప్రజలకు ఉపయోగపడుతుందన్నారు. కానీ కూటమి నాయకుల బాగు కోసమే కానీ ప్రజల ఆరోగ్య బాగు చేయరని ఆలోచన ఈ ప్రభుత్వానికి లేకుండా పోతుందని నాగమణి ఆవేదన వ్యక్తం చేశారు. పీపీపీ పద్ధతి ద్వారా ఇప్పుడు ప్రైవేటు మెడికల్ కళాశాలలు అభివృద్ధి చేస్తామని ప్రభుత్వం హామీ ఇస్తుందన్నారు. కానీ పీపీ అంటే పిచ్చికి పరాకాష్ట పద్ధతి అని ఈ సందర్భంగా ఆమె విమర్శించారు.
నమస్కారం అండి. ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రభుత్వ ఆధీనం నుంచి ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీ చేతుల్లో పెట్టడం అన్నది చాలా బాధాకరం అండి. ఇదివరకు కూడా ఇన్సూరెన్స్ కంపెనీ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల చేతుల్లో జరిగి నడిచేటప్పుడు దాన్ని గుర్తించి ఐఏఎస్ ఆఫీసర్ నాగులాపల్లి శ్రీకాంత్ గారు ఈ ఈ స్కీమ్ని ట్రస్ట్ మోడల్లోకి మార్చారు. ఈ ప్రైవేట్ వాళ్ళు చేసి అవకతవకలు వాళ్ళ ద్వారా జరిగే నష్టాల్ని గుర్తించి ట్రస్ట్ మోడల్లోకి మార్చారు. అదే ట్రస్ట్ మోడల్లోకి జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాన్ని అదే ఇంప్లిమెంట్ చేసుకొచ్చారు. దాని ద్వారా ఈ వైద్య సేవలు కావాల్సిన పేషెంట్లకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగేది.
వాళ్ళ ఇబ్బందులు ఏ ఇబ్బందులు పడకుండా వాళ్ళకి న్యాయం జరిగేది. ఇన్సూరెన్స్ ద్వారా అంటే ఆరోగ్యానికి, ప్రజల ఆరోగ్యానికి భరోసా అన్నది ఉండదు. అదే ట్రస్ట్ ద్వారా అయితే ఖచ్చితమైన భరోసా ఉంటుంది. ఎందుకంటే ఇన్సూరెన్స్ వారి ద్వారా అయితే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వాళ్ళ డాక్టర్స్ వాళ్ళ ఆధీనంలో ఉంచుకుని వాళ్ళు చెప్పిన వాళ్ళకే ఈ సేవలు అందజేస్తారు. అలాగే దానివల్ల ఈ ప్రైవేటు డయాగ్నోసిస్ సెంటర్లు కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళ ఆధీనంలో పెట్టుకుని వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన వాటికే వీళ్ళు పెట్టుకుని అందులో ఎవరు ముందు ఎవరు వెనక అన్నది వాళ్ళే నిర్ణయించుకుంటారు. అవసరార్థం కూడా చెయ్యరు. ఎందుకంటే ఇది ప్రైవేట్ పరం కాబట్టి వాళ్ళకు వచ్చి కమిషన్ల గురించి వీళ్ళు ఆలోచించి ఇన్ని అవకతవకలు జరుగుతాయి. ఇంకొక విషయం, తెల్ల రేషన్ కార్డుకి ఆరోగ్యశ్రీకి సంబంధం ఉంది కాబట్టి ఇప్పుడు ఈ ప్రైవేట్ ఇన్సూరెన్స్ ద్వారా వీళ్ళు చేసేవాళ్ళు ఏం చేస్తారంటే ఈ రేషన్ కార్డు ద్వారా జరిగి ఈ దీన్ని గుర్తించడానికి దీన్ని ఇందులో కూడా మోసాలు జరుగుతాయి. ఆరోగ్యశ్రీ ద్వారా ఏ కార్డు ద్వారా జరుగుతుంది కాబట్టి అవసరం ఉన్నా లేకపోయినా ఆ కార్డుల ద్వారా వీళ్ళు ప్రైవేట్ పరంగా కూడా చేస్తున్నారు కాబట్టి వీళ్ళు కూడా దీన్ని దుర్వినియోగం చేసే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ముందు ఈ అవకతవకలు అన్నీ జరుగుతాయి కాబట్టి ఇందులో టీపీఏ థర్డ్ పార్టీ అడ్మినిస్ట్రేషన్ ద్వారా చాలా అవకతవకలు జరుగుతాయి. గవర్నమెంట్ గవర్నమెంట్ కి కంట్రోల్ పోతుంది. దాని ద్వారా ఎవరికైతే సేవలు కావాల్సి ఉందో, ఎవరికి అవసరం ఉందో వాళ్ళందరికీ కూడా నష్టం జరుగుతుంది. ముఖ్యంగా అత్యవసరం అనుకున్న వాళ్ళు కూడా వెనక్కి ఉండాల్సి వస్తుంది. ఎవరు మళ్ళీ ప్రైవేట్ ఇన్సూరెన్స్ వాళ్ళు చెప్పాలి కాబట్టి. అదే ట్రస్ట్ మోడ్ లో ఉంటే ఏ సేవల ద్వారా ఎవరికి ఏ అవసరం వచ్చినా ఇరవై ఐదు లక్షల వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అదే కేంద్రం ద్వారా హైబ్రిడ్ ద్వారా ఇప్పుడు దాకా వాళ్ళు మూడు లక్షలు రెండు లక్షలు గవర్నమెంట్ ఇస్తూ జరుగుతూ తద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి సొంతంగా ట్రస్ట్ మోడ్లో వాళ్ళు నిర్ణయించుకొని ఇంత ఇచ్చేవాళ్ళు. అదే ఈ రోజు వాళ్ళు మూడు లక్షలు వీళ్ళ రెండు లక్షలు హైబ్రిడ్ ద్వారా మోడల్లో ఇస్తూ అవసరం అనుకుంటే ఇరవై ఐదు లక్షలకి సేవలకి అప్పుడు ఇస్తాం ట్రస్ట్ అంటున్నారు. ఆ ఇరవై ఐదు లక్షలు కూడా వీళ్ళు గుర్తించాలి మళ్ళీ. అంటే ఇరవై ఐదు లక్షలకు సంబంధించి వాళ్ళకి ఎంత అత్యవసరం అయితే వీళ్ళు ఒప్పుకోవాలి. అది కూడా అలాంటివి కూడా అంత పెద్ద మొత్తంలో జరిగే ఈ ఆరోగ్యశ్రీ సేవలకు కూడా చాలా అంతరాయం కలుగుతుంది. ఈ పేద ప్రజలైనటువంటి ఈ ఈ రోగులకి చాలా ఇబ్బందులు పడతారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ గా చేసేవారు. ఎప్పుడు ఇరవై ఐదు లక్షలు కూడా పేద మధ్య తరగతి వాళ్ళకి మూడు వేల రెండు వందల యాభై ఐదు రోగాలకు సంబంధించి డైరెక్ట్ గానే ఇన్సూరెన్స్ ఇచ్చే అదే ట్రస్ట్ మోడ్ లో సేవలు అందించేవారు. ఇన్సూరెన్స్ అన్న ప్రమేయం ప్రమేయమే ఉండేది కాదు. అదే ఇప్పుడు నాలుగు ఇన్సూరెన్స్ కంపెనీలు గవర్నమెంట్ పెట్టుకున్నాయి. అవి టెండర్స్ ద్వారా వీళ్ళు ఎలివేట్ చేస్తారు. అయితే ఇప్పుడు ఇందులో జరిగేది ఏంటంటే అతి పెద్ద స్కామ్ దీనిలో జరిగేది ఏంటంటే I R D A, insurance regulatory development authority ద్వారా వీళ్ళకి రైట్ రాయల్గా ఎయిట్ పర్సెంట్ కమిషన్ వాళ్ళు ఇస్తారు ఆ కంపెనీని. ఎయిట్ పర్సెంట్ అంటే మనకి ఈ ఆరోగ్యశ్రీకి మనకి అలాట్ అయింది రెండు వేల ఐదు వందల కోట్లు ఏడాదికి అనుకుంటే ఎయిట్ పర్సెంట్ అంటే సుమారుగా రెండు వందల కోట్ల రూపాయలు రైట్ రాయల్గా వాళ్ళ నాయకుల జేబుల్లోకి వెళ్తాయి. దానికోసమే వీళ్ళు ఇది తీసుకున్నారు. నాలుగు వందల రెండు వేల ఐదు వందల కోట్లకి ఇంచుమించు రెండు వందల కోట్లు అంటే వీళ్ళు ఉన్న ఈ నాలుగు సంవత్సరాలకి తీసుకుంటే సుమారుగా ఎనిమిది వందల కోట్ల రూపాయలు డైరెక్ట్ గా వీళ్ళ జేబుల్లోకి వెళ్తుంది. అన్యాయంగా పేద ప్రజల పొట్టలు కొట్టి వాళ్ళకి వెళ్ళడం అవుతుంది. ఈ రెండు వందల కోట్లు ఏడాదికి, అలాగే నాలుగు వందల ఎనిమిది వందల కోట్లు నాలుగు సంవత్సరాలకని చూసుకుంటే ఈ గవర్నమెంట్లో హాస్పిటల్స్ లో ఉన్న అవసరాలు కానీ, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, లేకపోతే ఎన్నో విలువైన పరికరాలు కానీ కొనుగోలు చేయొచ్చు ఏడాదికి రెండు వందల కోట్లు అంటే. ఇవన్నీ ట్రస్ట్ మోడల్లో జరిగితే ఇవన్నీ కూడా డైరెక్ట్ గా ప్రజలకి, గవర్నమెంట్ హాస్పిటల్కి దక్కేది. ఇప్పుడు ఈ విషయం మాత్రం ఇది ఈ నాయకుల జేబులోకి డైరెక్ట్ గా ఇది వెళ్తుంది. ఇవన్నీ జరిగినప్పుడు ఇన్ని చేసిన ఇన్సూరెన్స్ కంపెనీలు ఎప్పుడు నష్టపోవండి. ఎన్ని పర్సెంట్ ఇచ్చేసి ఇన్ని డబ్బులు ఇచ్చేస్తున్నాయి, ఎలా ఇచ్చేస్తున్నారు అనుకుంటే వాళ్ళు ఎప్పుడు నష్టపోవు. ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ రీఇన్సూరెన్స్ అనే సౌకర్యాన్ని పెట్టుకుంటారు, ఏమీ నష్టం రాదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఉద్దేశం సర్వీస్ మోటో ఏం కాదు వాళ్ళది, వాళ్ళకి సర్వీస్ మోటో ఏం కాదు. వీళ్ళంతా పరి ప్రైవేట్ మోటివ్ ఆర్గనైజేషన్ కాబట్టి వీళ్ళకి ఇలాంటి సంబంధం కానీ, సేవకు సంబంధించిన కానీ, ఒక జాలి కానీ ఏముండదు. అదే ప్రజలకు సేవ చేస్తాము అని గవర్నమెంట్లు ఏర్పాటు చేసుకుని ప్రభుత్వంలోకి వచ్చిన ఈ నాయకులు ప్రైవేట్ పరం చేయడం ఏంటిది? ఈ ఇన్సూరెన్స్ని, ఈ ఆరోగ్యశ్రీ దీన్ని ప్రైవేట్ పరం చేయడం ఏంటి? వాళ్ళంటే సేవా దృక్పథంతో ఇన్సూరెన్స్ వాళ్ళు ఏమి రారు, వాళ్ళు ఏదో ఒక ఆశించే లాభాపేక్షతోనే ఈ దీనికి ఈ వ్యాపారంలోకి వస్తారు. దాన్ని ట్రస్ట్ మోడ్లోంచి తీసేసి ఇన్సూరెన్స్కి ఇస్తే వాళ్ళు బాగుపడి వీళ్ళకి, వీళ్ళ నాయకులకు బాగుపడ్డానిక ఇది చేయడం ఇది ఎంతవరకు సమంజసం? ప్రభ ప్రజలకు సేవ చేయవలసిన ప్రభుత్వమే ప్రభు ప్రైవేట్ వాళ్ళ కొమ్ములు కాసి వాళ్ళకే ఎక్కువ సేవ చేసి వాళ్ళ అభివృద్ధికే వీళ్ళు దోహదపడుతుంటే ఈ ఎన్నుకున్న ప్రజలకి ఏమి సమాధానం చెప్తారు? ఈ ప్రజల్ని అసలు ప్రజల్లాగా చూడట్లేదా? వాళ్ళు బాగానే ఉంటారు. అవసరానికి కావలసిన ఈ పేషెంట్లకి వైద్యం సరిగ్గా అందదు. అదే ట్రస్ట్ మోడల్లో అయితే ఒక ప్రకారంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అదే ఇన్సూరెన్స్ వాళ్ళు అయితే వాళ్ళు చెప్పిన వాళ్ళకే జరుగుతుంది. అత్యవసరంగా ఉన్న వాళ్ళకి ప్రాణాలు కూడా పోతాయి.
ఇన్ని ఎన్ని ఎందుకు చేస్తున్నారు? అదే జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ప్రభుత్వ కళాశాలలు మొన్నటి వరకు ఎన్ని ఉండేవి? ఇన్ని సంవత్సరాలు చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినప్పుడు ఆయన ఒక్కటైనా మెడికల్ కాలేజీ కట్టగలిగారా? ఒక్కటి కూడా లేదు కదా. అదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు పదిహేడు కళాశాలను ప్రారంభించారు. అందులో ఆల్రెడీ ఆరు కళాశాలలు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రారంభించారు. మిగిలిన వాటిని కూడా పదకొండు వాటిని కూడా చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ పేరు వచ్చేస్తుందో, ఆయన కట్టారన్న బాధతో, ఆ దుగ్ధతో, మరి ముఖ్యంగా పులివెందుల్లో అంతా కూడా రెడీ అయిపోయింది, ఇంకంతా కూడా అక్కర్లేదు, అక్కడ ఆయనకి ఎక్కడ పేరు వస్తుందని అక్కడికి ఈ సంవత్సరం మెడికల్ కాలేజ్ సీట్లు కూడా ఇస్తామని చెప్తే మాకు వద్దు, మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు అని చెప్పారు. అది చాలా హాస్యాస్పదం కదండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదని ఇచ్చే సీట్లు మానుకుంటారా? ఉన్నంతలో ఏర్పాటు చేసుకుని సీట్లకు వస్తే పేద మధ్య తరగతి విద్యార్థులందరూ కూడా వాళ్ళు చదువుకుంటారు కదా. ఎవరో ఇప్పుడు చదువుల్లో ముందు ఎంతో ముందంజ ఉంటున్నారు పేద మధ్య మధ్య తరగతి విద్యార్థులు కూడా. ఈ ఇది ఉన్నత విద్య లేకపోతే ఎంబీబీఎస్ లాంటివన్నీ, ఎంబీబీఎస్ సీట్లన్నీ ఈ ఇలాంటి సీట్లన్నీ ఎవరికి డబ్బున్న వాళ్ళే చదువుకోవాలా? ప్రతిభ ఎవరి సొత్తు కాదు కదా. పేద మధ్య తరగతి విద్యార్థుల్లో కూడా ఎంతో మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అదే గవర్నమెంట్ పరంగా కానీ ప్రభుత్వ కళాశాలలు, వైద్య కళాశాలలు ఉంటే పేద పిల్లలు వాళ్ళ ప్రతిభను చూపించుకుని అందులో సీటు తెచ్చుకుని చదువుకుంటారు కదా. తద్వారా వీళ్ళందరూ కూడా ఆర్థికంగా ఒక ముందడుగు వేస్తారు కదా, కుటుంబాలు ముందుకు వస్తారు కదా. ఇవన్నీ కూడా లేకుండా వీళ్ళు ఇవి చేయడం అంటే ఇన్సూరెన్స్ బోర్డుని ట్రస్ట్ లోన్ తీసి ఇన్సూరెన్స్ ప్రైవేట్ ఇన్సూరెన్స్కి ఇవ్వడం, మెడికల్ కళాశాలనేమో తగ్గించేయడం, ఒక మూడు నాలుగు దశల వారీగా ప్రైవేట్ పరం పీపీపీ పరం చేస్తారట. పీపీపీ పరం ఏంటో ఇచ్చి ఇది పిచ్చి పరాకాష్ట పద్ధతిలా కనబడుతుంది. ఇది ఇది చేస్తుంటే ఇది కాదు కదా పద్ధతి. ప్రజలకు ఉపయోగపడి చేయండి. ప్రజలు మిమ్మల్ని మీరు ఎందుకు ఎన్నుకున్నారో అది చూడండి. ప్రజల పేద, అందులో మరి ముఖ్యంగా పేద మధ్య తరగతి ప్రజల కోసం మీరు మరొక్కసారి ఆలోచించాలని ఈ కూటమి ప్రభుత్వ నాయకులకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.